మౌనిక వాళ్ళ అన్నయ్య వదినల గురించి గొప్పగా చెబుతూ ఉంటుంది. భార్యని ఎలా ప్రేమించాలి అని అంటే మా అన్నయ్య లాగానే ప్రేమించాలి. మా అన్నయ్య వదినల్లాగానే మేము ఉండాలనుకుంటున్నాము. వాళ్ళే మా ఆదర్శ దంపతులు అని చెప్పి మౌనిక అయితే బాలు మీనా దంపతుల గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న శృతి, రవి, అలాగే మనోజ్, రోహిణి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలు మీనా అయితే చాలా గర్వపడుతూ మౌనిక వైపు చూస్తూ ఉంటారు. మౌనిక మాత్రం మా అన్నయ్య వదినలది చాలా మంచి బంధం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే ఇక చాలు, మీ ఉపన్యాసాలన్నీ అయిపోయాయా, పద ఇక వెళ్దాం, టైం అవుతుంది అని చెప్పి సంజయ్ మౌనికతో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే బావా ఆగు బావా, కారు వరకు నేను వస్తానని చెప్పి బాలు అంటాడు. దాంతో అక్కడ ఉన్న మౌనిక సంజయ్ వెంట అయితే బాలు కూడా వెళ్తాడు. ఇక మౌనిక వెళ్ళి ఈ కారులో కూర్చోబోతూ ఉంటే ఇంతలో బాలు మౌనికతో ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, నీకు ఎవరైనా ఏదైనా హాని కలిగించాలని చూసినా, ఎవరైనా నిన్ను బాధ పెట్టినా, ఇబ్బంది పెట్టినా ఒక్క ఫోన్ చేయి, వాళ్ళ అంతు చూస్తాను నేను. నీకు నేనున్నాను, ఎవరూ లేరు అనుకోకు, నీకు నేనున్నాను, నువ్వేం బాధపడి అక్కడ ఉండవలసిన అవసరం లేదు, నీకు నేను ఉన్నాను కదా, ఈ బాలు అన్నయ్య ఉన్నాడు, నువ్వు ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఒక్క ఫోన్ చేయి చాలు అంటూ సంజయ్ వైపు చూస్తూ అంటాడు. ఆ మాట వినగానే మౌనిక అయితే సరే అన్నయ్య అని చెప్పి వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇక బాలు సంజయ్కి డోర్ ఓపెన్ చేసినట్టుగా చేసి ఆ సంజయ్ పెట్టిన చేతి దగ్గర అయితే డోర్ని వేసేస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న సంజయ్ డోర్ చెయ్యి అయితే డోర్లో ఇరుక్కుండిపోతుంది. దాంతో సంజయ్ అబ్బా అంటూ అరుస్తాడు. అది విని మౌనిక కంగారు పడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు సంజయ్తో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నా చెల్లెళ్ళు బాధ పెడితే నేను బాధపడతాను, నేను బాధపడ్డానంటే దాని రియాక్షన్ ఇలానే ఉంటుంది, అది గుర్తుపెట్టుకో, నువ్వు అంతకు మించి బాధపడవలసి వస్తుంది. నా చెల్లెళ్ళు ఏమైనా బాధ పెట్టాలని చూసావా మర్యాదగా ఉండదు, అర్థమవుతుంది కదా, నా చెల్లెళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకో అంటూ బాలు సంజయ్తో చెబుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని మౌనిక అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక సంజయ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు.